రెండు వేల ఇరవై ఐదు ఆసియా కప్ ఫైనల్లో టీమిండియా దుమ్మురేపింది. పాకిస్తాన్ను మట్టి కరిపించి ఆసియా కప్ విజేతగా నిలిచింది. తిలక్ వర్మ అద్భుత హాఫ్ సెంచరీతో పాటు సంజు శాంసన్, దూబే రాణించడంతో ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నూట నలభై ఆరు పరుగులకు ఆలౌట్ అయింది. దాంతో నూట నలభై ఏడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియాకి మొదట్లో షాక్ తగిలింది. స్టార్ ఓపెనర్లు అభిషేక్ శర్మ ఐదు, శుభమన్ గిల్ పన్నెండు పరుగులకు అవుట్ అయ్యి నిరాశపరిచారు. ఇక కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కూడా ఒక్క పరుగు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. దాంతో ఇరవై పరుగులకి మూడు కీలక వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది టీమిండియా. ఈ దశలో తిలక్ వర్మ, సంజు శాంసన్ జట్టును ఆదుకున్నారు. వీరిద్దరూ హాఫ్ సెంచరీ భాగస్వామ్యం నమోదు చేసి స్కోరును నడిపించారు. ఈ క్రమంలో రెండు ఫోర్లు ఒక సిక్స్తో ఇరవై నాలుగు పరుగులు చేసిన సంజు శాంసన్ కూడా అవుట్ అయ్యాడు. కానీ ఆ తర్వాత వచ్చిన శివం దూబేతో కలిసి తిలక్ వర్మ స్కోర్ బోర్డును పరిగెత్తించాడు. ఈ నేపథ్యంలో తిలక్ వర్మ హాఫ్ సెంచరీ కూడా పూర్తి చేశాడు. చివర్లో వీరు దూకుడుగా ఆడడంతో టీమిండియా విజయం సాధించి ఆసియా కప్ ఛాంపియన్గా నిలిచింది. ఇక ఈ మ్యాచ్లో పాకిస్తాన్ మొదట బ్యాటింగ్ చేసింది. నూట నలభై ఆరు పరుగులకు ఆలౌట్ అయింది. ఉత్కంఠకు తగ్గట్టుగానే పాకిస్తాన్ ప్లేయర్లు బ్యాటింగ్ చేశారు. ఓపెనర్లు ఫర్హాన్ యాభై ఏడు, జమాన్ నలభై ఆరు పరుగులతో కదం తొక్కారు. తొలి వికెట్కు ఏకంగా ఎనభై నాలుగు పరుగులు జోడించారు. దీంతో వీరిద్దరిని అవుట్ చేయడానికి సూర్యకుమార్ యాదవ్ బౌలర్ను మార్చి మార్చి ప్రయోగం చేయాల్సి వచ్చింది. తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లు వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో ఫర్హాన్ క్యాచ్ అవుట్ అయ్యాడు. తిలక్ వర్మ అద్భుతమైన క్యాచ్ అందుకోవడంతో పెవిలియన్ చేరుకున్నాడు. దీంతో తొలి వికెట్ భాగస్వామ్యానికి తెరపడింది. ఇక తర్వాత పాకిస్తాన్ వెంట వెంటనే వికెట్లు కోల్పోయింది. వచ్చిన ఏ ఆటగాడు కూడా సరైన ఇన్నింగ్స్ ఆడలేకపోయాడు. కుల్దీప్ యాదవ్ నాలుగు వికెట్లు పడగొట్టడంతో పాకిస్తాన్ బ్యాటర్లు ఏమాత్రం కోలుకోలేకపోయారు. అక్షర్ పటేల్ రెండు, వరుణ్ చక్రవర్తి రెండు, బుమ్రా రెండు వికెట్ల చొప్పున తీయడంతో పాకిస్తాన్ ప్రస్థానం త్వరగానే ముగిసిపోయింది. నూట నలభై ఆరు పరుగులకు మాత్రమే చేసి ఆలౌట్ అయింది. వాస్తవానికి పాకిస్తాన్ ఇన్నింగ్స్ మొదలైన పరిస్థితి చూస్తే రెండు వందల పరుగుల వరకు చేస్తుందని అందరూ అనుకున్నారు. కానీ భారత బౌలర్లు కట్టుదిట్టంగా బంతులు వేయడంతో పాకిస్తాన్ ప్లేయర్లు ఏమాత్రం కోలుకోలేకపోయారు. ఓపెనర్లు మినహా మిగతా వారంతా దారుణంగా తేలిపోయారు. అనవసర షాట్లు ఆడి వికెట్లు సమర్పించుకున్నారు. కానీ టీమిండియా సమిష్టిగా ఆడి విజేతగా నిలిచింది.